అది క్రీస్తు పూర్వం ఐదు వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరం. బాబిలోనియుల చేత దెబ్బతిన్న యూదులు తరం తరువాత యెరూషలేం వైపు తిరిగి దేవుని ప్రజలు బయలుదేరారు. యెరూషలేం నగరం శిథిలాల రూపంలో ఉంది. వారి ఆరాధనకు కేంద్ర బిందువైన సొలొమోను ఆలయం ఇప్పుడు ధ్వంసమై ఉంది. తమ దగ్గర పరిమిత వనరులు ఉన్నప్పటికీ వారు చిన్నగా ఒక ప్రారంభం చేశారు. సొలొమోను ఆలయ మహత్తుతో పోలిస్తే ఇది చాలా సాధారణం. పెద్దవారు ఆ చిన్న ప్రయత్నాన్ని చూసి కన్నీళ్లు పెట్టుకుంటే మరికొందరు ఆ శిథిలాల మధ్య నూతన ఆశలతో గంతులు వేస్తున్నారు. ప్రవక్త హగ్గయి నిలబడి ఈ విధంగా ప్రకటించాడు.
ఈ చివరి మందిర మహిమ మొదటి మందిర మహిమను మించినది అవుతుంది.
కానీ ఎలా? ఈ సాధారణ నిర్మాణం సొలొమోను ఆలయం కన్నా గొప్పగా ఎలా ఉంటుంది? శతాబ్దాల తరువాత రోమనుల పాలనలో హేరోదు మహారాజు రెండవ ఆలయాన్ని ప్రపంచపు అద్భుతంగా మార్చి దానిని విస్తరింపజేశాడు. వారు ముప్పై ఆరు ఎకరాల విశాల స్థలంలో దానిని పెద్దగా చేశారు. తెల్లటి పాలరాతి గోడలు, బంగారు పూతలతో కప్పబడిన నిర్మాణం మైళ్ళ దూరంలో నుండి కూడా మెరిసిపోతూ కనిపించేది. ప్రయాణికులు దానిని చూసి ఆశ్చర్యపోతుండేవారు. కానీ ఆ మహిమ వెనుక నలుపు నీడ ఉంది. హేరోదు ఆత్మ సంతృప్తి కోసం ప్రజలపై అధిక పన్నులు, బలవంతపు కూలీ పనులు చేయించడం జరిగింది. ఆలయం దేవుని గౌరవార్థం కంటే ఎక్కువగా హేరోదు యొక్క వారసత్వం కోసం ఒక గుర్తుగా మారింది. ఆలయం దేవుని ఆరాధనకు ఒక స్థలం అయినప్పటికీ మానవ స్వార్థంతో నిర్మింపబడింది. బాల్యంలో యేసు తన తల్లిదండ్రులతో ఈ ఆలయాన్ని సందర్శించాడు. తండ్రి మందిరపు మహిమను చూస్తూ చిన్న యేసు ఆ మందిరమును చూసి ఆయన
నా తండ్రి మందిరంలో ఉండాలి.
అని ప్రకటించడం ద్వారా ఆయన ఆధ్యాత్మిక సంబంధాన్ని గుర్తు చేసుకున్నాడు. కాలం గడిచే కొద్దీ పెద్దవాడైన యేసు ఈసారి నీతిగల కోపంతో ఆలయ ప్రాంగణంలో అడుగు పెడతాడు. ప్రజలను దోచుకునే వ్యాపారులు దేవుని స్థలాన్ని వ్యాపార కేంద్రంగా మార్చిన దాన్ని చూసి ఆయన ఆగ్రహంతో,
నా మందిరం ప్రార్థనకు గృహంగా పిలువబడాలి, కానీ మీరు దానిని దొంగల గుహగా మార్చారు.
అని అంటాడు. అయితే యేసు యెరూషలేమును చూచి కన్నీళ్లు పెట్టుకుంటాడు. ఆయనకి స్పష్టంగా తెలుసు, ఆలయానికి రోజులు గడిచిపోయాయి.
ఈ మందిరాన్ని నాశనం చేయండి, నేను మూడు రోజుల్లో దానిని పునరుద్ధరిస్తాను.
మొదట ప్రజలు అయోమయానికి లోనవుతారు. కానీ ఆయన చెప్తున్నది ఆ ఆలయం ఆయన శరీరం అని తర్వాత స్పష్టం చేస్తాడు. దేవుడు మరియు మానవుని మధ్య సంబంధానికి ఆయనే నిజమైన ఆలయం.
క్రీస్తు శకం డెబ్బైలో హేరోదు ఆలయం పూర్తిగా నాశనం చేయబడింది. ప్రతి రాయి ఒక్కొక్కటిగా కూల్చబడింది. యేసు చేసిన ప్రవచనం నెరవేరింది. అయితే అప్పటికే నిజమైన ఆలయం క్రీస్తులో ఆత్మీయంగా మరణం నుండి పునరుద్ధరించబడింది. హగ్గయి ప్రవచనం హృదయానికి చేరుకుంది. ఆ మహిమ బంగారంలో కాకుండా దేవుడు తన స్వంత రూపంలో, అనగా శరీరధారిగా ఆలయం నడుమ నిలబడి మాట్లాడడం ద్వారా నెరవేరింది. ఈ రోజుల్లో దేవుని కోసం భౌతిక ఆలయం ఖచ్చితం కాదు. యేసు ద్వారా మనం దేవుని ఆలయం. ఆయన మన హృదయాలలో నివసిస్తున్నాడు. ఈ ఆలయం కథ మనకు ఒక గుర్తు. మహిమ రాళ్లలో కాదు, దేవుడు తన ప్రజల మధ్య ఉండడంలో ఉంది. అదే దేవుని ఆత్మలో మరియు సత్యంలో ఆరాధించమని మనకి పిలుపునిస్తుంది. ఈ కథ ఒక అద్భుతమైన భావోద్వేగ అనుభూతిగా దేవుని ఉనికి మరియు యేసు పరిపూర్ణతను సూచిస్తుంది.